Welcome to STUDIO4NEWS. Jannaram మండల కేంద్రంలోని రాఘవేంద్ర గ్రూప్స్ ఆధ్వర్యంలో మెడిలైఫ్ హాస్పిటల్ వారితో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించి మండల కేంద్రంలోని ప్రజలందరికీ ఉచిత రాను పోను రవాణా సౌకర్యం, అలాగే అన్ని రకాల ఉచిత టెస్టింగ్లు చేసి మందులు ఉచితంగా ఇచ్చి ప్రజలకు అందరికీ భోజన సౌకర్యం చేసి ప్రజలతో మమేకమై మాజీ జెడ్పీటీసీ ఎర్ర చంద్రశేఖర్ పాల్గొన్నారు.
సౌండ్ సౌండ్ గౌరవనీయులు సౌండ్ మంచి సౌండ్ గౌరవనీయులు పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు అందరినీ అభిమానంగా చూసే వ్యక్తి మృదు స్వభావి అయినటువంటి మన గొడం నగేష్ గారికి, అలాగే మన ఖానాపూర్ నియోజకవర్గ రాష్ట్ర నాయకులు బీజేపీ రాష్ట్ర నాయకులు రితీష్ రాథోడ్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఏర్పాటు చేసినటువంటి Raghavendra Trust and Raghavendra Educational Society, Raghavendra Industries అధినేత అయినటువంటి గౌరవనీయులు మా మిత్రుడు మాజీ జెడ్పీటీసీ అయినటువంటి ఎర్ర చంద్రశేఖర్ గారికి, అలాగే ఈ మెడిలైఫ్ ఆసుపత్రి వైద్య బృందానికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక మంచి సేవాభావంతో తన వంతుగా మారుమూల ప్రాంతమైనటువంటి మన జన్నారం మండలానికి ఏదో ఒకటి తన వంతుగా చేయాలి. చాలామంది దగ్గు జ్వరాలతో విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని పెద్ద ఆసుపత్రులకు పోకుండా చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో అక్కడి వైద్యుల్ని మన వద్దకు పిలిపించి ఇక్కడ వారికి వైద్య సేవ అందించాలనే ఒక మంచి దృక్పథంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ సద్వినియోగపరచుకొని రాబోయే రోజులలో మరింత సేవాభావంతో ఉండే అటువంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ దీనికి మా ఎంపీ గారిని, మా రితీష్ రాథోడ్ గారిని మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు మరొకసారి ఈ యొక్క రాఘవేంద్ర ట్రస్ట్ అధినేత మరియు వారి కుటుంబ సభ్యులందరికీ, డాక్టర్స్ బృందానికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
అయితే నిర్వహిస్తున్న ఈ మెగా వైద్య శిబిరానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు ఎంపీ నగేష్ గారికి మరియు రాఘవేంద్ర ట్రస్ట్ చైర్మన్ శేఖరన్న గారికి, మదన్న గారికి మరియు ముఖ్యంగా మెడ్లైఫ్ హాస్పిటల్ నుంచి వచ్చిన మన కుమారస్వామి అన్న, డాక్టర్ చేతన్ గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మన మంచిర్యాల జిల్లాలోనే మారుమూల మండల్, దాంట్లో మారుమూల గ్రామ గ్రామాలకు వైద్య సేవలు అందించి ప్రజలకు అనేక వ్యాధులతో, అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఒక చిన్న సహాయంగా ఇదైతే పెద్ద ఈ మెడికల్ క్యాంప్ను నిర్వహించినందుకు మరియు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ఈ బృందానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు మెడ్లైఫ్ హాస్పిటల్లో మన చేతన్ గారు, డాక్టర్ కుమారస్వామి గారి గురించి కూడా ఒక నిమిషం చెప్పదలుచుకున్నా. ఆ రోజుల్లో వారు వైద్య వృత్తిని పూర్తి చేసుకున్న తర్వాత కొత్త కొత్తగా హాస్పిటల్ పెట్టారు. అప్పటి నుండి ఆదివాసీ గ్రామాలు, గిరిజన గ్రామాల్లో కూడా క్యాంపులు పెట్టుకుంటూ వచ్చారు. ఉచితంగా వాళ్లకు మెడిసిన్స్ కావచ్చు, వాళ్లకు మనం ఈ ప్రాంతం నుంచి ఎవరిని పంపించినా వారు ఫీజు కన్సెషన్ ఇస్తూ ఏ సమస్యల్లో ఉన్న ప్రతి రోగికి, ప్రతి బాధితునికి వారి వంతు సహకారం అందించుకుంటూ వచ్చారు. కాబట్టి వారికి కూడా మా జన్నారం మండల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంతో పాటు ఇంకా ముందు కూడా అనేక సేవా కార్యక్రమాల్లో రాఘవేంద్ర ట్రస్ట్ మెడ్లైఫ్ హాస్పిటల్ ముందుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రాఘవేంద్ర ట్రస్ట్ చైర్మన్, అలాగే రాఘవేంద్ర విద్యా సంస్థల ఇండస్ట్రీస్ అధినేత అయినటువంటి మాజీ జడ్పీటీసీ గారు ఎర్ర చంద్రశేఖరరావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మనం మెడిలైఫ్ రాఘవేంద్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపు నిర్వహించడానికి గౌరవ పార్లమెంట్ సభ్యులు నగేష్ గారిని, అలాగే రితీష్ రాథోడ్, పార్టీ ప్రెసిడెంట్ మధుసూదన్ బద్రి, అలాగే కొంతం శంకరయ్య, డాక్టర్ లక్ష్మణరావు గారు, వివిధ పార్టీ నాయకులు, పాత్రికా మిత్రులు వారందరూ కూడా మన విన్నపం మన్నించి మన దగ్గరకు వచ్చినందుకు వారికి పేరు పేరున మనం స్కూల్ తరపున కానీ మనకున్న సంస్థల తరపున కానీ వాళ్ళందరికీ మనం రుణపడి ఉంటాం. మనకు ముఖ్యంగా ఉన్న వాళ్ళం వైద్యం చేయించుకోవాలంటే ఎక్కడైనా చేయించుకోగలుగుతాం, కానీ మారుమూల ప్రాంతాలకు మనం సేవ చేయాలనే ఉద్దేశమే మన రాఘవేంద్ర బేకరీ కానీ, రాఘవేంద్ర లిటిల్ హ్యాండ్స్ కానీ, మన కరిమల కాలేజ్ కానీ ఆ సంస్థ ముఖ్య ఉద్దేశం. ఈరోజు మనం తీసుకున్న గ్రామాలు కూడా మారుమూల ప్రాంతమే తీసుకోవడం జరిగింది. వారందరినీ కూడా తరలించి వారికి ఉచితంగా వైద్యము, అలాగే మందులు, భోజనం చేపించి ట్రాన్స్పోర్ట్ సౌకర్యంతో ఇంటికాడ దించాలన్నదే మన ముఖ్య ఉద్దేశం. కాబట్టి దీనికి వచ్చిన వీళ్ళందరికీ కూడా మన తరపున మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ thank you.
Electronic electronic.
రాఘవేంద్ర ట్రస్ట్ వారి అధ్యక్షులు, అదే మాదిరిగా మెడిలైఫ్ హాస్పిటల్ వారి సౌజన్యంతో మన యొక్క జన్నారం మండలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మన ప్రాంత వాసుల యొక్క అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా ముందు మిత్రులు శేఖర్ గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కరిస్తూ, రితేష్ గారు, మధుసూదన్ గారు, వేదికమైనటువంటి మిత్రులకి, ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి సోదరులు సోదరులకి, ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నటువంటి డాక్టర్స్, సపోర్టింగ్ స్టాఫ్ అందరు కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి నమస్కరిస్తా ఉన్నాను. మన జన్నారం మండలంలో నాణ్యమైనటువంటి వైద్యం అందక చాలా మంది మారుమూల ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని రాఘవేంద్ర ట్రస్ట్ ఈనాడు ఈ మెగా క్యాంప్ నిర్వహించడం. ఎందుకంటే చిన్న చిన్న వ్యాధులున్నా అక్కడ మనం మన పిఎస్సి కావచ్చు, సబ్ సెంటర్స్ కావచ్చు, అక్కడ మనం చూపించేదో రిలీఫ్ పొందుతూ ఉన్నాం. కానీ కొన్ని దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరం కూడా ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి మంచిర్యాల వెళ్ళాలి, కరీంనగర్ వెళ్ళాలి, లేకపోతే హైదరాబాద్ వెళ్ళాలంటే పూర్తిగా డబ్బుతో కూడుకున్నటువంటిది. కాబట్టి వెళ్ళలేకపోతున్నటువంటి వారందరికీ ఇది ఒక మంచి అవకాశం. మనమందరం కూడా ఆరోగ్యంగా ఉంటేనే అన్ని రకాలుగా మనం ఎందుకంటే ఆరోగ్యం లేకపోతే మనం ఏమి చేయలేం. అది ఏ విషయంలో కావచ్చు, ఏ రంగంలో కావచ్చు, వ్యవసాయాలు కావచ్చు, కూలస్తులు కావచ్చు, లేకపోతే మానవుడికి ఆరోగ్యంగా ఉండడం ప్రథమం. ఆరోగ్యంగా ఉంటే అన్నీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల్లో చూస్తూ ఉన్నాం, అనేకమైనటువంటి అనర్థాలు జరుగుతాయి. ముఖ్యంగా వ్యసనాలకు చాలా దగ్గరవుతున్నటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. గుట్కా కావచ్చు, లేకపోతే దేనికైనా అడిక్ట్ అయ్యే పరిస్థితి లేదు. ఆ వ్యసనాలకి బానిసలైపోయి ఇల్లుని గుల్ల చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మనం హాస్పిటల్కి వెళ్తే, దవాఖానాకి వెళ్తే వేల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.